చూడండి సోదరులారా, ఫర్టిగేషన్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఫర్టిగేషన్స్ ఎలా చేసుకోవచ్చు, ఫ్రూటింగ్ ఎలా తెప్పించుకోవాలి చూడండి. ఫ్రూటింగ్తో పాటుగా ఎన్ని చెట్లు, చెట్టుకి ఎన్ని కేజీలు ఉంటాయి చూడండి, అంతా ఫ్రూటింగ్. సో ఈ విధమైన ఎంకేపీ సోదరులారా, మెయిన్ ఏంటంటే ఈ యొక్క క్రాప్లో మెయిన్ రోల్ ఏంటంటే ఎంకేపీ అనమాట. ఎంకేపీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎంకేపీ యొక్క రోల్ అనేది దానిమ్మలో మేజర్ రోల్ అనమాట. ఇది ముఖ్యంగా సోదరులారా, ఈ యొక్క దానిమ్మ చెట్టు అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటంటే ముఖ్య భాగాలు ఏంటంటే ఆకులు ఉంటాయి, కాండము, కొమ్మలు, ఈ యొక్క వేరు వ్యవస్థ, పూలు, పుష్పాలు, అదే మన ఫ్లవరింగ్ అంటాం. నెక్స్ట్ దీని యొక్క కాయలు. వీటిని ఏ విధంగా మనము మన యొక్క ఫర్టిగేషన్స్తోని ఎట్లా పెద్దగా చేయాలన్నదే ఒక పెద్ద టాస్క్ అనమాట మన ఎదురుగా ఉంది. ఇందులో ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే ఆకులు ఆకులు బాగా డెవలప్ కావాలి. ఆకుల్ని అంటే ఆకుల్ని మెయిన్ బాగా ఫోటోసింథసిస్ జరిగే విధంగా పత్రహరితము బాగా దాన్ని డెవలప్ చేయాలి అనుకుంటే, అంటే ఆకు పెరుగుదల కానీ ఆకు పరిమాణం పెంచడం కానీ, దీనికి మెయిన్ కావాల్సిన సోదరులరా కాల్షియం అమ్మోనియం నైట్రేట్. మీకు అందరికీ తెలుసు అది. ఓకే, ఈ కాల్షియం అమ్మోనియం నైట్రేట్ అనేది కావలసిన పాళ్లలో ఈ మైక్రోన్యూట్రియంట్స్తో కలిపి, లైక్ ఏమంటారు, ఐరన్ అంటాము, జింక్ అంటాము, మాంగనీస్ అంటాము, మెగ్నీషియం అంటాము, బోరాను, ఇవి కనుక కలిపి సోదరులారా, మీరు మళ్ళీ చెప్తున్నాను మీకు, ఇవి వాడటం వల్ల ఏంటంటే మీకు క్లోరోఫిల్ అనే కంటెంట్ ఎక్కువ బాగా పెరుగుతూ ఉంటుంది. ఓకే, దాంతో ఏంటంటే మీకు ఈ పోషకాలు అనేవి రకరకాల ఆకు రకరకాల అన్ని భాగాలకి ఏంటంటే రవాణా చేయటంలో ఈ క్లోరోఫిల్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది సోదరులారా. ఇది మటుకు క్లియర్గా అర్థం చేసుకోండి. ఇందులో మీకు చెప్పినట్టు ఫెర్రస్ సల్ఫేట్ కానీ, జింక్ సల్ఫేట్ కానీ, మెగ్నీషియం సల్ఫేట్ సల్ఫేట్ కానీ చాలా వరకు ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఆకుల గురించి. నెక్స్ట్ ఈ కాండాలు, ఈ బ్రాంచులు బ్రాంచులు వచ్చేసరికి మీకు మెయిన్ ఏంటంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్.
ఎస్ఎస్పి, డిఎస్పి అంటే ఏంటి? ఈ యొక్క మెయిన్ ఇవ్వటం వల్ల ఏంటంటే దీంతో పాటుగా మీకు ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే మీకు కాండాన్ని వృద్ధి చేస్తుంది. ఓకే, కాండం ముఖ్యం అనమాట. కాండం ఏంటంటే బాగా బలంగా ఉండటానికి రూట్ నుంచి కింద కింద రూట్ నుంచి పై వరకు రకరకాల ఎనర్జీని ఏంటంటే రవాణా చేయటంలో, ట్రాన్స్ఫర్మేషన్ చేయటంలో ఈ యొక్క మన కాండాలు దంత కాండాలు ప్లస్ ఈ కొమ్మలు అనేవి డెవలప్ చెందటంలో ఈ పొటాష్ కానీ, ఈ ఫాస్ఫరస్ కానీ, నేను చెప్పినట్టు ఇందాక సింగిల్ ఎస్ఎస్పి కానీ, డిఎస్పి కానీ, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కానీ, సల్ఫేట్ ఆఫ్ పొటాష్, ఇవన్నీ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ సోదరులారా. ఇవి ఇవ్వటం వల్ల మీకు ఈ విధమైన డెవలప్మెంట్స్ మీరు చూస్తున్నారు. ఇంకోటి చెప్పు గొప్ప ఇంకోటి చెప్పేది ఏంటంటే రూట్ వ్యవస్థ. రూట్ వ్యవస్థ మెయిన్ ఏంటంటే డిఏపి చేసుకోవచ్చు, ఎస్ఎస్పి చేసుకోవచ్చు, ప్లస్ ఆల్సో మెయిన్ ఏంటంటే హ్యూమిక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ కానీ, ఫల్విక్ యాసిడ్ కానీ, బయోగా బెస్ట్ ఫ్రెండ్ ఇంకోటి. వాటిలో ఈ సూక్ష్మజీవుల పెరుగుదలకి రూట్ వ్యవస్థకు చేయాలంటే ఈ బయో ఫర్టిలైజర్స్ పిఎస్బి కానీ, డబ్ విఐఎం కానీ, అజిటోబ్యాక్టర్ కానీ, ఫాస్ఫోబ్యాక్టర్ కానీ, ఇవన్నీ మీరు సాధారణంగా వాడుకోవటం ఏంటంటే మట్టిలో ఉండే పోషకాలను ఏంటంటే మొక్కలకు అందుబాటులో తేవడం చాలా ఈజీ అవుతుంది అనమాట. ఇంకోటి మీకు తెలుసు ఆల్రెడీ, ఏ పుష్పాలు ఏంటంటే ఆకులు పువ్వు రావాలంటే ఎక్కువ బోరాను, సోలోబోరా ఇవి వాడుతూ ఉంటాం. మీకు ఆల్రెడీ మీరు వాడారు, ఆల్రెడీ తెలిసింది. పుష్పాలకు మెయిన్ ఏంటంటే సోదరులారా, పుష్పాలతో పాటుగా కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్. కాల్షియం అనేది ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ బోరాను, ఈ సోలోబోరా, ఈ కాల్షియము, ఈ ఎస్ఓపి కూడా ఇవ్వటం వల్ల ఏంటంటే నీకు పుష్పాల యొక్క అంటే పూలు ఏర్పడటంలో దాని యొక్క డ్రాప్ కాకుండా దాని యొక్క నియంత్రణ అనేది స్ట్రాంగ్ అయ్యి పువ్వు అనేది తొందరగా కాయగట్టడానికి చాలా ఆస్కారం ఉంటుంది సోదరులారా. ఓకే, చివరిగా ఏంటంటే మీకు కాయలు చూసినప్పుడు ఈ కాయలు సైజ్ చేయటం అనేది పెద్ద టాస్క్ సోదరులారా. ఎందుకంటే మన ఈ ఎస్ఓపి అనేది మంచిగా కాయలు అనేవి డెవలప్ చెందటంలో కానీ దాని యొక్క రంగులో కానీ చాలా వరకు ఉపయోగపడుతుంది సోదరులారా. అదేవిధంగా కాకుండా దీంతో పాటుగా కాల్షియం నైట్రేటు బోరాన్తో కనుక కలిపిస్తే మీకు ఎలాంటి కాయ సైజుగా ఉంటే అలా విధంగా తెప్పించుకోవచ్చు సోదరులారా. అదేవిధంగా ఈ యొక్క కాయల్ని దీని యొక్క పైన ఉండే త్వచం అంటే దీని యొక్క చర్మం బాగా దృఢంగా బలంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది సోదరులారా. సో అదేవిధంగా ఈ మెగ్నీషియం కానీ, జింక్ కానీ, బోరాన్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎటువంటి లోపల సీడ్ సెట్టింగ్ కాకుండా, సీడ్ సెట్టింగ్ పెరుగుదల కాకుండా ఉంటుంది. ప్లస్ క్రాక్ కాకుండా అంటే కాయలు అనేవి క్రాక్ కాకుండా, క్రాక్ పగలకుండా ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇదే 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 విధంగా దీనికి తోడుగా సోదరులారా ఇంకోటి ఏంటంటే పొటాషియం సిలికేట్ అని దొరుకుద్ది మీకు. సిలికాన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ పొటాషియం సిలికేట్ వాడటం వల్ల ఏంటంటే కాయ యొక్క గట్టితనం పెరుగుతుంది, క్రాకింగ్ అనేది తగ్గుతుంది సోదరులారా. చాలామందికి చాలామంది పొటాషియం సిలికేట్ అనేది వాడట్లే ఇవాళ రేపు, ఖచ్చితంగా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడాలి సోదరులారా. సో ఇవన్నీ వాడటం వల్ల ఏంటంటే మీకు ఈ విధంగా ఈ విధంగా మీరు కనపడే విధంగా చూసే విధంగా ఎలాంటి క్రాప్నైనా సరే ఫెయిల్యూర్ దశ నుంచి సక్సెస్ దశలో తీసుకురావచ్చు సోదరులారా. మందులు అందరూ కొడుతున్నారు, అన్ని రకరకాల మందులు చేస్తున్నారు, ఫర్టిగేషన్ చేస్తున్నారు, ఫంగిసైడ్స్ చేస్తున్నారు, గ్రోత్ ప్రమోటర్స్ వాడుతున్నారు, రెగ్యులేటర్స్ వాడుతున్నారు.
ఎవరు ఎన్ని వాడినా సోదరులారా దానికి ఏ దశలో కరెక్ట్గా ఏ టైంలో వేయాలి, దానికి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంది, మొక్కకున్న రిక్వైర్మెంట్ బట్టే మనం ముందుకెళ్ళి ఇవ్వాలి సోదరులు. అలా కాకుండా మన సొంతగా మనకి మొక్కకి రిక్వైర్మెంట్ లేకపోయినా కానీ మొక్కకి ఏ దశ నుంచి ఏ దశ, ఇప్పుడు కాయలు వచ్చేటప్పుడు ఎలాంటి ఇచ్చుకోవాలి, పూల నుంచి కాయలు ఎటు పెట్టాలి, కాయ నుంచి మన సైజులు ఎట్లా అంటే ప్రతిదీ ఏంటంటే నీకు డెవలప్ చెందే దాని యొక్క స్థితిని బట్టి నువ్వు ఇచ్చుకుంటూ ఉండాలి. ప్లానింగ్ ముందే ఉండాలన్నమాట. ఇప్పుడు కాయ ఉన్నప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి. ఫ్లవర్ అంటే ఫిఫ్టీన్ డేస్ ముందే, ప్లస్ సైజ్ సైజు పెంచుకోవాలంటే ఆ యొక్క సైజు నెలలను బట్టి ముందు ముందే ప్లాన్ చేసుకుంటూ రావాలి. ఎర్లీ ఫర్టిగేషన్స్ అనేవి చేసుకుంటుంటే మీకు ఆటోమేటిక్గా రిజల్ట్ అనేవి మీకు విజిబుల్ అవుతాయి సోదరులు. అలా కాకుండా అందరూ ఏంటంటే మూడు నాలుగు నెలలు బాగా పోయిన తర్వాత లాస్ట్లో అన్ని ఫర్టిగేషన్ చేసి కాయలు పెంచుకోవాలి. అట్లా చేసుకుంటే సోదరులు మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టే. అర్థం చేసుకోండి. ఫర్టిగేషన్స్ అనేవి ఏ టైంలో ఏ ఎట్లా చేయాలి, ఎలా ప్లానింగ్ చేసుకోవాలి, ఎలా షెడ్యూల్ చేసుకునేది అందరి రైతులు అక్కడే ఫెయిల్ అవుతున్నారు. చూసారా ఇతను ఎంత తెలివిగా ఫర్టిగేషన్ చేస్తున్నాడో. ఫర్టిగేషన్ చేయటం అంటే ఏంది, ప్రతిరోజు ఏదో ఒకటి మైక్రో న్యూట్రెంట్స్ లేకపోతే ప్రైమరీయో సెకండరీయో ఏదో ఒకటి ఎస్ఎస్పియో డిఎస్పి ఏదో ఒకటి వదులుతూనే దానికి ఫుడ్ ఇస్తూనే ఉంటారు అన్నమాట. ఒక్కసారి ఇస్తే మీకు ఫుడ్ తీసుకో సోదరులారా. చాలామంది ఏంటంటే లాస్ట్ ఇంకా రెండు నెల నాలుగు నెలలు అయిపోయిన తర్వాత ఇంక మొదలు పెడతారనమాట. బ్యాగులు బ్యాగులు వేయటాలు తీసుకో సోదరులారా. మీరు ఎంత వేసినా దానికి ఎంత రిక్వైర్మెంట్ ఉంది అంతే తీసుకుంటుంది అది. ఓకే, దాన్ని మీరు ఇచ్చిన ఫుడ్ను కూడా వేరు వ్యవస్థ నుంచి పై వరకు చివరి పైన టాప్ వరకు తీసుకెళ్లాలంటే కూడా దానికి కావాల్సిన చాలా రిక్వైర్మెంట్ ఉంది సోదరులారా. ఇవన్నీ అర్థం చేసుకోవట్లేదు ఎవరు. మెయిన్ మన రోజు రైతు సోదరులు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే దేనికి ఏ ఫుడ్ ఎక్కడ కావాలి, ఎక్కడ ఎందుకు కావాలి, ఏ టైంలో ఏది చేస్తే ఏది ఉపయోగపడుతుంది, ఇవన్నీ మీకు బేసిక్ కొంచెం అవగాహన పెంచుకునే సోదరులు దాని ప్రకారం చేయండి సోదరులారా. మీకు కూడా ఈ విధంగా కాయలు పడితే మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఎవరైతే బాగా పండించి నెంబర్ వన్ ఉన్న రైతులు సోదరా వాళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ నుంచే ఒక ప్రాపర్ షెడ్యూల్స్ పెట్టుకుంటూ వచ్చారు సోదరులారా. ఆ షెడ్యూల్స్ వల్లనే వాళ్ళకి సక్సెస్ అనేది సాధ్యమవుతుంది. అలా కాకుండా మిగతా రైతులు ఎవరైతే చూడండి మీరు, అతను మందు తెప్పించుకోవటం, మందులు ఫర్టిలైజర్ తెప్పించుకోవడం ఒక నెల పట్టుద్ది, అయ్యా చేసేలాగా మళ్ళీ ఒక పదిహేను రోజులు పడుతుంది. అప్పటికే నీకు పుణ్యకాలం పూర్తయినట్టు సగం వరకు టైం అయిపోతుంది. ఇంకా మీకు దానిమ్మలు ఎప్పుడు పెరుగుతాయి, మీ కాయలు ఎప్పుడు పడుతున్నాయి, మీకు ఫ్లవర్ ఎప్పుడు కరెక్ట్గా ఉంటుంది. సో మీరు ఆటోమేటిక్గా మీరు మిమ్మల్ని మీరు లాస్ చేసుకున్నారు సోదరులారా. దయచేసి మీరు కళ్ళు ఓపెన్ చేసి చూడండి సోదరులారా, ఎట్లా ఏ టైంలో ఎట్లా చేయాలి, ఏ టైంలో ఎందుకు చేయాలి, షెడ్యూల్ ఎలా పెట్టుకోవాలి, ఒక ప్లానింగ్ ఎలా చేసుకోవాలి. ఏమి పెట్టుబడి పెట్టకుండా కాయలు కావు సోదరులా, గుర్తుపెట్టుకోండి. పెట్టుబడి పెట్టాలి. ధాన్యం వేసుకున్నామంటే ఖచ్చితంగా పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి పెడితేనే డబ్బులు వస్తాయి, పెట్టుబడి పెడితేనే కాయలు పెద్ద అవుతాయి, పెట్టుబడి పెడితేనే మీకు టన్నేజ్ పెరుగుద్ది. ఒక్కొక్కరికి ఏంటంటే టన్నేజ్ బాగానే ఉంటుంది, చూడటానికి కాయలు బాగుంటాయి, చాలా బాగా లావు ఉంటాయి. తీరా వెయిట్ చేసినప్పుడు ఏంటంటే కాయ బరువు ఉండలేదు. ఈ యొక్క ప్రాబ్లమ్స్ని దానిమ్మల్లో ఎవరు చెప్పని ఏంటంటే, ఎవరు తెలియని పెద్ద డేంజర్ విషయం ఏంటంటే, సైజు ఏ టైం వరకు సైజు కరెక్ట్గా పెట్టుకొని బరువు ఏ టైం వరకు అప్పుడే అమ్ముకోవాలి. కానీ నువ్వు ఆరు నెలలు అంటే ఆరు నెలలు, ఐదు నెలలు అంటే ఐదు నెలలు, చివరిలో ఏదో నేను స్పీడప్ చేస్తాను, ఫర్టిలైజర్ ఇచ్చుకుంటాను, అప్పుడు నాకు కాయలు సైజులు వస్తాయి, అట్లా రావు సోదరులారా. కాయ లావున్నా కానీ చూడటానికి కేజీ కాయ ఎలా ఉన్నా కానీ దాన్ని చూస్తే మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందల గ్రాములే ఉంటుంది సోదరులారా. ఇవన్నీ మీరు ప్రాక్టికల్గా లాస్ట్ పాయింట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీకు క్లియర్గా చెప్తున్నాను. ఫర్టిగేషన్స్ అనేవి కనుక సరిగా చేసుకోకపోతే మీకు టన్నేజ్ రాదు. మీరు మెయిన్ మీ ఫోకస్ అంతా టన్నేజ్ మీదనే, బరువు మీదనే, కాయ బరువు మీదనే ఆధారపడండి. కొంచెం కాయలు తక్కువ పడ్డా భయపడొద్దు మీరు. టన్నేజ్ ఎట్లా పెంచుకోవాలి, టన్నేజ్ నుంచి ఎట్లా మనకు డబ్బులు రావాలి ఆలోచించుకోండి సోదరులారా. మీరు అర్థం చేసుకుని ఈ పాయింట్ మటుకు టన్నేజ్కే మీరు ఫోకస్ పెట్టండి. రకరకాల కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ వాడండి, ఏం ప్రాబ్లం లేదు. కొంతమంది అంటారు ఎందుకు సార్ మాకు ఒక ఒక ఫార్ములా ఉంది అది కూడా తగ్గిపోద్ది, అట్లేం కాదు సోదరులారా. అట్లా చెప్పి మీరు మునిగిపోవద్దు సోదరులారా. మార్కెట్ అంతా గ్యాంబ్లింగ్ ఉంది సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. అన్ని రకాల మూలికాలు, అన్ని రకాల మాలిక్యూల్స్, అన్ని రకాల ప్రైమరీ, సెకండరీ, ఎన్ని ఎన్ని మైక్రో అన్నీ తగిలితేనే, అన్నీ ఇస్తేనే కాయ సైజు కానీ బరువు కానీ వస్తుంది సోదరులారా. మీరు ఏదో పై పైన పండించేదో దాని మీద పండించేదో ఒకసారి కోటీసులు కావాలనుకున్నారు, ఇది కాదు సోదరులారా. మీరు అవగాహన చేసుకోండి. రైతుని అతను బాగా చేస్తానంటే అతను అన్ని ఇస్తేనే బాగా అయ్యేది.
వస్తానా?
బాగా చేసిన రైతుని చూపించి మిమ్మల్ని మీకేదో కొంత అవగాహన కల్పించడం కోసం మా ముఖ్య ఉద్దేశం సోదరులారా. అలా కాకుండా అతను ఇన్ని పెట్టుబడి పెట్టి ఏం పెట్టలా, ఈ సంవత్సరం ఈ రైతు ఏమీ పెట్టుబడి పెట్టలా, మీరు నమ్మండి. కావాల్సిన ఇచ్చింది అంతే, కరెక్ట్గా కావాల్సిన తక్కువలో తక్కువ నార్మల్ మోతాదులో ఫస్ట్ నుంచి ఇచ్చుకుంటూ వచ్చాడు అంతేగా. లేకుండా ఒకసారి ఒక్కసారి ఒక ఇరవై బ్యాగులు వేయటం అట్లా కాదు, ఇరవై ముప్పై బ్యాగులు అట్లా కాదు, ఫస్ట్ నుంచి కొంచెం కొంచెం ఇచ్చి కూడా తెలివిగా వచ్చాడు. ఈ లాస్ట్ ఇయర్ క్రాప్లో మనకు దెబ్బలు తగిలింటే ఈ ఇయర్లో మనం సక్సెస్ అయ్యి కొంచెం ముందుకు తేలుకొని కొంచెం అడ్వాన్స్గా వెళ్ళాలి, అట్లా ఉండాలి. కానీ చివరి మనం మునిగిపోయింది, నావ మునిగిపోయిన దాకా చివరి దాకా ఉండి అలాంటి వ్యవసాయం చేయదు సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఈ రైతు అనే అతను నాకు తెలిసి సౌత్ ఇండియాలోనే సూపర్ స్టార్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ రైతు పెద్ద క్వాలిఫికేషన్ ఏం లేదు తనకి, పెద్ద చదువు కూడా ఏం లేదు. సౌత్ ఇండియాలోనే నాకు తెలిసి సూపర్ స్టార్ అనమాట. అందరూ సూపర్ స్టార్ కావచ్చు సోదరులారా, కానీ ఎప్పుడు సాటి డాక్టర్ని గౌరవించండి, సాటి ఎడ్యుకేషన్ పర్సన్ రెస్పెక్ట్ చేయండి. మొత్తం నువ్వు చేసి నువ్వు ఒక్కనే కడుపు తింటా అంటే కుదరదు సోదరులారా. కొంచెం సైన్స్ ప్రకారం వెళ్ళండి. పురుగు మందుల షాప్ వాడు చెప్పినట్టు నేను ఎక్కువ వినగాకండి. అంతగా మీకు లేదు నాకు నాలెడ్జ్ ఉంటే మీరు ఆ యొక్క సిస్టమ్ ప్రకారం వర్క్ చేయండి. ఓకే, అన్నీ మీకు నాలెడ్జ్ రావాలి, మీకు అంత మైండ్లో అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క రైతు ఉంటారు, అవే నాకు అన్నీ తెలుసు, నేను లాస్ట్ ఇయర్ తెగబండిచ్చేసాను, బాగా కోట్లు వచ్చినాయి. బాయ్ కోట్లు వచ్చినాయి లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ ఏమవుతాయో తెలియదు ఎవరికి. ఎంతోమంది మేధావులు బాగా పనిచేసే వాళ్ళు కూడా పోతారు ఈ సంవత్సరం. ఓకే, అర్థం చేసుకోండి. ఉన్న నాలుగు కాయలైనా సైజులు పెంచుకోండి. రైతు ఏంటంటే బయటికి రండి. ఇప్పుడు for for example foreign countries తీసుకుంటే ఎలా ఉంటుందంటే అక్కడ వ్యాపారంగా వ్యవసాయం చేస్తారు, మనం ఇక్కడ జీవనోపాధి లాగా వ్యవసాయం చేస్తాం. అంటే చేతి సోదరులు, ఇది జీవనోపాధి జీవనోపాధి కాదు.